హాయ్ అండి, నమస్కారం. నేను బెల్లపు సురేష్ని, హైకోర్టు అడ్వకేట్ని. కోర్టుకి ప్రతి వాయిదాకి వెళ్ళాలా వెళ్ళకూడదా, ఇది ఒక పెద్ద డౌట్ మన వాళ్ళకి. సో దాని గురించి నేను క్లియర్గా సింపుల్గా అర్థమయ్యేటట్టు చెప్తాను. కోర్టుకి ప్రతి వాయిదాకి వెళ్ళాలా వెళ్ళకూడదా అంటే, ముందుగా మనం జనరల్గా కేసులు అనగా రెండు రకాలుగా చూస్తాం. ఒకటి సివిల్ కేసులు, రెండు క్రిమినల్ కేసులు. సివిల్ కేసులు అంటే ముందుగా ప్రామిసరీ నోట్ల మీద వేసిన కేసులు కానీ, ఆస్తులకు సంబంధించి దావాలు అంటారు వాటిని. ఏంటిది, పార్టీషన్ సూట్లు కానీ, డిక్లరేషన్ సూట్లు కానీ, సో ఇంజంక్షన్ సూట్లు కానీ, అంటే ఇంజంక్షన్ దావాలు కానీ, వీటన్నిటిని ఏంటంటే సివిల్ కేసులు అంటారు. ఈ సివిల్ కేసుల్లో వాది ప్రతివాది అంటారు. కేసు వేసేవాళ్ళు, కేసు ఎవరి మీద అయితే వేయబడిందో వాళ్ళని ప్రతివాది అంటారు, ప్లెయింటిఫ్ డిఫెండెంట్స్ అంటారు. వీళ్ళు ప్రతి వాయిదాకి సివిల్ కేసుల్లో వెళ్ళాలా అంటే వెళ్ళకూడదు, అవసరం లేదు. ప్రతి వాయిదాకి వెళ్ళాలి అని అవసరం లేదు, చట్టం చెబుతుంది, వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు. సో కొన్నిసార్లు మాత్రమే వెళ్ళాలి. అది ఎప్పుడు అనగా ఏంటంటే, మీరు సాక్ష్యం చెప్పేటప్పుడు, మీరు కోర్టుకి ఎవిడెన్స్ చెప్పేటప్పుడు మీ తరపున మీ అడ్వకేట్ గారు ఏం చేస్తారంటే సాక్ష్యం ఫైల్ చేస్తారు. ఆ సాక్ష్యం ఫైల్ చేసినప్పుడు మిమ్మల్ని మాత్రం జడ్జి గారు మీకు ఆపోజిట్ అడ్వకేట్ గారు క్వశ్చన్లు అడుగుతారు. ఆపోజిట్ అడ్వకేట్ గారు అడిగేదాన్ని ఏమంటారంటే క్రాస్ ఎగ్జామినేషన్ అంటారు. ఆ సమయంలో మాత్రమే వెళ్ళాలి మీరు కోర్టుకి. 1 or 2 time వెళ్ళాలి, లేదా 3 టైమ్స్, అంతే తప్ప సివిల్ కేసుల్లో సంవత్సరాలకు సంవత్సరాలు తడబడ కేసులు ఉన్నప్పటికీ మీరు ప్రతి వాయిదాకి వెళ్ళక్కర్లేదు. ఓకే, సివిల్ కేసులు అయిపోయింది. రెండు, క్రిమినల్ కేసుల్లో ఇక్కడ కంప్లైనెంట్ ఉంటాడు, ముద్దాయి ఉంటాడు. కంప్లైనెంట్ కూడా ప్రతి వాయిదాకి వెళ్ళక్కర్లేదు. క్రిమినల్ కేసుల్లో మళ్ళీ ఇక్కడ కూడా డౌట్, ఏ కేసుల్లో వెళ్ళొచ్చండి, ఏ కేసుల్లో వెళ్ళకూడదండి అంటారు. క్రిమినల్ కేసులు అది చిన్న కేసు అవని పెద్ద కేసు అవని, క్రిమినల్ కేసు క్రిమినల్ కేసే. అది నాన్ బెయిలబుల్ అఫెన్సా బెయిలబుల్ అఫెన్సా అన్నదే ఏం లేదు. క్రిమినల్ కేసు కాబట్టి అన్ని కేసులు క్రిమినల్ కేసెసే. ఓకే, చిన్న కేసు అవని పెద్ద కేసు అవని. దీంట్లో కంప్లైనెంట్ ప్రతి వాయిదాకి వెళ్ళక్కర్లా, పోలీసులు చెబుతారు. ఎప్పుడు సాక్ష్యానికి వచ్చి జడ్జి గారి ముందు చెప్పాలి అంటారు. ఎప్పుడో మీకు ఫోన్ చేసి చెబుతారు, ఆ సమయంలో వస్తారు. ఎవరు? కేసు పెట్టిన వాళ్ళు. వాళ్ళని డిఫాక్టో కంప్లైంట్ అంటారు, లేదా విక్టిమ్ అంటారు, లేదా కంప్లైనెంట్ అంటారు. సో ఓకే, ఇక్కడ నెక్స్ట్ ముద్దాయి అనగా ఎక్యూజ్డ్. ముద్దాయి ప్రతి వాయిదాకి వెళ్ళాలా వెళ్ళకూడదు, అసలు ఇది చాలామందికి తెలియదు. ముద్దాయి ప్రతి వాయిదాకి వెళ్ళక్కర్లేదు. సెక్షన్ 355 ప్రకారం, బిఎన్ఎస్ఎస్ సెక్షన్ 355 ప్రకారము ప్రతి వాయిదాకి వెళ్ళక్కర్లేదు. పిటిషన్లు ఫైల్ చేసుకుంటే సరిపోద్ది. ఎప్పుడు వెళ్ళాలి అనుకుంటే జడ్జి గారు ఎగ్జామినేషన్ చేసేటప్పుడు, I విట్నెస్ని క్రాస్ ఎగ్జామినేషన్ చేసేటప్పుడు ఐడెంటిఫికేషన్ వెరిఫికేషన్ ఉండిద్ది. ఆ సమయంలో మాత్రమే ముద్దాయి వాయిదాలకి వెళ్ళాల్సిన అవసరం ఉంది.
లేని పక్షంలో మీకు అరెస్ట్ వారెంట్ వస్తుంది. సో కొన్ని సమయాల్లో మాత్రం ముద్దాయి వెళ్ళాలి, ఎందుకంటే జడ్జి గారు అడుగుతారు, దాన్ని ఎగ్జామినేషన్ అంటారు. ఆ సమయంలో ఖచ్చితంగా వెళ్ళాలి. ఐడెంటిఫికేషన్ వెరిఫికేషన్ సమయంలో మాత్రం వెళ్ళాలి, అంతే తప్ప ప్రతి వాయిదాకి వెళ్ళక్కర్లేదు. బిఎన్ఎస్ఎస్ సెక్షన్ 355 ప్రకారం పిటిషన్లు వేసుకుంటే సరిపోద్ది. సో సివిల్ కేసులు అవని, క్రిమినల్ కేసులు అవని ప్రతి వాయిదాకి కోర్టుకి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఓకే, మరిన్ని వీడియోల కోసం like and subscribe. Thank you so much.